ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము 55వ సర్గము వింటూ ఉన్నాం. సీతామాతను ప్రలోభపెట్టుటకై ఆమెతో ఎన్నో విధాలుగా రావణుడు మాటలు చెబుతూ ఉన్నాడు. ఇంకా ఏమంటూ ఉన్నాడంటే, నా ఆధీనములో 32 కోట్ల మంది రాక్షస యోధులు గలరు. అంటే లంకలో మొత్తం 32 కోట్ల మంది ఉన్నారు. వీరుగాక బాలురు వృద్ధులు పెక్కుమంది గలరు. రాక్షస యోధులు భయంకర కృత్యములను వనర్చుట్లో వీరు సమర్థులు. నేను వీళ్ళందరికీ ప్రభువుని. నా ఒక్కని సేవలోనే 1000 మంది రాక్షసులు నిరతులై ఉందురు. ఓ విశాలాక్షి, ఈ నా రాజ పరివారములన్నీయును నీ ఆధీనములోనే ఉండును. అంతేకాదు, నా జీవన సర్వస్వము నీకు ఆధీనమై ఉంటుంది. నీవు నాకు ప్రాణము కంటే మిన్న. ఓ ప్రియమైన సీత, ఇంకను పెక్కు వేల మంది స్త్రీలు నన్ను సేవించుతూ ఉంటారు. నీవు నన్ను చేపట్టినచో వీరందరికీ నీవే యజమానురాలువు. కనుక నీవు నా భార్యవు కమ్ము. ఓ సీత, నా మాట వినుము. ఇట్లు చేయుటియే నీకు మంచిది. మరి ఒక ఆలోచన ఎందుకు? నన్నే సేవింపుము. నీ బుద్ధి రాముని మీదకు పోనీయకము. నన్ను అనుగ్రహింపుము. ఈ నా లంకారాజ్యము 1000 యోజనములు విస్తీర్ణము గలది. దీనిని వేల కొలది రాక్షసులు రక్షించుచున్నారు. సురాసురులెల్లరును ఇంద్రునితో కూడా వచ్చినను దీనిని జయించుట అసాధ్యము. దేవతల యందును, యక్షులలోను, గంధర్వుల యందును, పక్షులలోను ఎవ్వరునూ ముల్లోకములలో పరాక్రమమున నాతో సమానులు లేరు. రాముడు రాజ్యభ్రష్టుడై దైన్యముతో తాపస వృత్తిలో ఉన్నాడు. ఆయువు తీరి ఉన్నాడు. మనుష్యమాత్రుడు, శక్తిహీనుడు. అట్టి రామునితో నీకేమి ప్రయోజనము? ఓ సీత, నేనే నీకు తగిన భర్తను. కనుక నన్ను స్వీకరింపుము. ఓ భయ స్వభావురాలా, యవ్వనము క్షణికమైనది. దాన్ని వృధా చేయక నాతో కూడి ఆనందింపుము అని సీతతో రావణుడు అంటూ ఉన్నాడు. ఓ సుందరి, శ్రీరాముని చూడవలెనడి ఆలోచన మానుకొనుము. మానసికముగానైనను అతడు ఇచ్చటికి రాజాలడు. ఇక శరీరముతో ఎట్లు సాధ్యము? మానసికంగా కూడా, అంటే మనసులో కూడా తనకి ఈ ఆలోచన రాదు, నువ్వు ఈ లంకలో ఉన్నావని, ఇంత దూరం ఆయనకు ఆలోచనే తట్టదు అంటూ ఉన్నాడు. ఆకాశమున మిగుల వేగముగా ప్రసరించడి వాయువును ఎవ్వడునూ ఎట్టి పాశముల చేతను బంధింపజేయరు.
అలాగే మండుచున్న అగ్ని జ్వాలలను ఎవ్వడును పట్టుకున్న జాలడు. అలాగే ఈ లంకలోకి ఎవ్వరూ రాలేరు. ఓ శుభాంగి, నా ఆధీనంలోనున్న నిన్ను తన పరాక్రమం చేత ఇక్కడి నుండి తీసుకొని పోగల మొనగాడు ముల్లోకములలో సైతము లేడు అని రావణుడు చెబుతూ ఉన్నాడు. నన్ను పతిగా స్వీకరించి ఈ విశాల లంకారాజ్యమును నీవే ఏలుకొనుము. అప్పుడు నా వంటి రాక్షస వీరులు దేవతలను ఈ చరాచర ప్రపంచము నీకు సేవకులగుదురు. నాకు పట్టమహిషిగా అభిషిక్తురాలవై సంతోషముతో నన్ను ఆనందింపజేయము. ఓ వైదేహి, పూర్వజన్మలో చేసుకున్న కొన్ని కార్యముల వలన నీవు ఈ వనవాస కష్టములు అనుభవించావు. ఇప్పుడు నీకు సుకృత ఫలము అనుభవించే సమయం వచ్చింది. ఇచట్నే ఉండి వివిధములగు పుష్పహారములను, దివ్యములైన గంధములను, అమూల్యమైన ఆభరణములను నాతో కూడి అనుభవింపుము. ఓ సుందరి, నా సోదరుడైన కుబేరుని నా పరాక్రమం చే జయించి అతని నుండి పుష్పక విమానము కొని వచ్చి తిని. ఆ పుష్పక విమానం గురించి మనకి సుందరకాండంలో ఆంజనేయ స్వామి వివరిస్తాడు. ఆయన వెళ్ళి చూస్తాడు ఆ పుష్పక విమానాన్ని. అప్పుడు మనం దాన్ని విందాం. అంత అత్యద్భుతంగా ఉంటుంది ఆ పుష్పక విమానమని మనకి అక్కడ తెలుస్తుంది. అది సువిశాలమైనది, చాలా పెద్దది, సూర్యకాంతులను వెదజిల్లుచూ రమణీయముగా ఉండును. అత్యుత్తమమైన ఆ విమానంపై నాతో కూడి నీవు హాయిగా వివరింపుము. ఓ తరుణి, నిర్మలమైన నీ ముఖారవిందము ఆహ్లాదకరమైనది. నీవు ఇలా శోకించుట మంచిది కాదు. అతడిట్లు పలుకుచుండగా నారీ శిరోమణి అయిన సీతాదేవి చీర కొంగుతో తన చంద్రబింబం వంటి తన ముఖమును కప్పుకొని కన్నీరు కార్చెను. వైదేహి చిత్తాక్రాంతురాలై దుఃఖముతో ఉండుట వలన తన వసివాడి ఉన్నది, తన ముఖము వాడిపోయి ఉన్నది. ఆమె దీనురాలై శ్రీరామునే ధ్యానించుచున్నది. అట్టి స్థితిలో పాపాత్ముడైన రాక్షసరాజు ఆమెతో మళ్ళీ ఇట్లా అంటూ ఉన్నాడు. ఓ వైదేహి, ఈ విధముగా నాతో నువ్వు నిన్ను నేను తీసుకురావడం అధర్మమని భావింపకు. నువ్వు బిడియపడరాదు. నువ్వు ఇది అధర్మమని అనవద్దు. ఇది విధివశమని ఏర్పడి సంబంధము శాస్త్రసమ్మతమే అని రావణుడు సిగ్గు విడిచి చెప్తూ ఉన్నాడు. యథార్థముగా ఇలాంటి పాపకృత్యాలను ఏ ధర్మశాస్త్రము సమర్థింపదు. కన్యను అపహరించుకొని పోయి, అంటే పూర్వకాలంలో రాజులు రాజకన్యలను అపహరించుకొని పోయి రాక్షస వివాహం చేసుకునేవాళ్ళు. కానీ అప్పుడు కూడా ఆ కన్యకు ఇష్టం లేకుండా తీసుకెళ్తే అది కూడా సమ్మతము కాదు. కన్యకు ఇష్టమైతే తీసుకెళ్ళవచ్చు. కానీ ఇక్కడ వివాహిత అయిన సీతాదేవిని తీసుకొని రావణుడు ఘోరమైన పాపం చేశాడనమాట. దాని ఫలితంగా ఏం జరిగింది? రాక్షస వినాశనం జరిగింది. లంక మట్టిలో కలిసింది. ఓ జానకి, ఈ నీ పాదములు మిగుల మృదువైనవి. అట్టి పాదములకు నేను నా 10 తలలతో మోకరిల్లుదును. చూసేవా, రావణుడు కామవశమున తను నీ పాదాలకు మోకరిస్తూ ఉన్నాను నా 10 తలలను అని అంత కామము అంత చెడ్డదనమాట. అలా దిగజారుస్తుంది. నేను సర్వదా నీ దాసుడినై నీ ఆధీనములో ఉందును అని అంటూ ఉన్నాడు. రావణుడు ఎన్నడను ఏ స్త్రీకిని శిరసా నమస్కరించలేదు, కానీ నేను నీ కోసము చేస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. జానకితో రావణుడు ఇట్లా పలికిన పిమ్మట అతడు ఆయువు మూడి ఉండటిచే సీత ఇంక నాకు దక్కినట్లే అని మనసులో భావిస్తూ ఉండెను. కానీ సీత అట్లు అనుకోలేదు. సీత శ్రీరాముని ధ్యానిస్తూ ఏడుస్తూ ఉన్నది. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్య అరణ్యకాండే పంచాసర్గ 55వ సర్గము సమాప్తమైంది. రేపు మనము తర్వాత 56వ సర్గం విందాం. రావణుడితో సీత ఏమందో విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.